హలో ఎవ్రీవన్, సో ఈసారి కూడా ఈ ఇయర్ మనం గోల్డెన్ కలెక్షన్ సికింద్రాబాద్ నుంచి మీ అందరికీ ఇష్టమైన వరలక్ష్మి అమ్మవారి విగ్రహాలను అయితే తీసుకొచ్చేసామండి. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్, అందులోనూ మీకు కావాల్సిన యాక్సెసరీస్ కూడా ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. సో స్క్రీన్ పైన మీకు goldencollections.com అనే ఒక వెబ్సైట్ కూడా కనిపిస్తుంది కదా, మీరు డైరెక్ట్గా వెళ్ళి వెబ్సైట్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మీరు వాట్సాప్ లేదా వీడియో కాల్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా విడివిడిగా మాకు యాక్సెసరీస్ కావాలి అమ్మవారికి అని అనుకునే వాళ్ళు కూడా ఇట్లా పర్చేస్ చేసుకోవచ్చండి. జ్యువెలరీ సపరేట్గా, కిరీటాలు సపరేట్గా కూడా తీసుకోవచ్చు. బనానా ట్రీస్ కానివ్వండి, అండ్ ఆల్సో బనానాస్ కూడా సపరేట్గా క్లాత్ వెరైటీస్లో కూడా కొన్ని అవైలబుల్గా ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి మహంకాళి టెంపుల్ లైన్ ఉంటుంది కదా, బాటా పక్కన నుంచి మీరు వెళ్ళేటప్పుడు జస్ట్ ఎంట్రన్స్లోనే మీకు గోల్డెన్ కలెక్షన్స్ అని ఈజీగా కనిపించేస్తుంది. మీకు ఎంటర్ అవుతూ అవుతూనే మీకు అమ్మవారి విగ్రహాలు కానీ, జ్యువెలరీస్ కానీ, యాక్సెసరీస్ కానీ ఇవన్నీ కూడా కనిపిస్తాయండి. దీంతో పాటు ఈ స్టోర్లో వచ్చేసి భరతనాట్యం, కూచిపూడి జ్యువెలరీ కూడా ఉంటుంది. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉంటుంది. మనకి వరల్డ్ వైడ్ షిప్పింగ్ అనేది కూడా చేస్తారండి. సో ఈసారి కలెక్షన్స్ అనేది చాలా కొత్త కలెక్షన్స్, చాలా మంచి మంచి కలెక్షన్స్ బడ్జెట్ ఫ్రెండ్లీగా మీ ముందుకు తీసుకొచ్చేసారు. అండ్ మీరు డైరెక్ట్గా వెళ్తే ఇంకా చాలా ఆప్షన్స్ ఉంటాయి చూసుకోవడానికి, ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఈ రోజు మనం Varalaxmi వ్రతం డాల్స్ చూద్దాము. దాంట్లో కూడా చాలా వెరైటీస్ వచ్చాయి మన స్టోర్ లో. దాంట్లో చూపిస్తాను మీకు. ఇదిగోండి. ఈ డాల్ వచ్చి మనకి రెండు ఐటమ్స్ వస్తాయి ఇందులో. ప్లాస్టిక్ చైర్ ఒకటి వస్తుంది, చెక్క చైర్ ఒకటి వస్తుంది. ఇది చెక్కతో ఉంటుంది. ఇది మొత్తం బ్రాస్ ఫేస్. ఇది అనేది బ్రాస్ ఫేస్ ఉంటుంది. ఇది బుద్ధా ఫేస్. బుద్ధా ఫేస్ ని మనం ఇట్లా డెకరేట్ చేసాము. దానికి ఇయర్ రింగ్స్, కిరీటము, బొట్టు, నత్తు, నెక్లెసెస్, కొప్పు అన్ని వెరైటీస్ చేసాము. దీంట్లో మనకి కొంచెం హెవీ కావాలి అంటే స్టోన్ హ్యాండ్స్ అండ్ లెగ్స్ కూడా వాడుకోవచ్చు దీంట్లో. దీనికి తోరణాలు కూడా కలర్స్ అవైలబుల్ మన దగ్గర ఉంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను మీకు. ఇది సిల్వర్ బేస్ లో వస్తుంది మనకి. Full white green colour doll వస్తుంది. దీంట్లో కూడా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఇవి కూడా కిరీటము, హ్యాండ్స్ అండ్ లెగ్స్ వైట్, మొత్తం ఫుల్ వైట్ లో ఉంటుంది. దీంట్లో డాల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. 4 కలర్స్ అవైలబుల్ ఉంటుంది మనకి. దీంట్లో పింక్ కలర్ లో చూపిస్తున్నాను మీకు. ఇది మల్టీ కలర్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఫేసెస్ కూడా మన దగ్గర డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. దీనికి కూడా మనం కొంచెం హెవీ చేసుకోవాలంటే స్టోన్స్ లెగ్స్ హ్యాండ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనికి లోటస్ హ్యాండ్స్ కూడా పెట్టాము. దీంట్లో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది 12 ఇంచెస్ వస్తుంది.
దీంట్లో నెక్స్ట్ ఐటమ్ దీని అనేది మొత్తం క్రీమ్ కలర్ డాల్ వచ్చి మల్టీ కలర్ వస్తుంది హారాలన్నీ. క్రోన్ మాత్రం మనం బ్రాస్ మీద పెట్టాము, గోల్డ్ కలర్ the, దానికి మనం డెకరేట్ చేసాం. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. దీంట్లో కస్టమర్ ఎట్లా చెప్పాలంటే కూడా అట్లా చేసి ఇస్తాం మనము. దీనికన్నా చిన్న డాల్స్ కూడా చూపిస్తాను మీకు. ఇది సింపుల్ డిజైన్ వస్తుంది. ఫేస్ అనేది ప్లెయిన్ ఫేస్ లోనే మేము డెకరేట్ చేసాం ఇది. దీంట్లో హెవీ ఉంటే హెవీ కావాలంటే హెవీ ఇస్తాము, సింపుల్ గా కావాలంటే కూడా సింపుల్ గా ఇస్తాము. దీంట్లో పెద్ద డాల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఆ డాల్స్ చూద్దాము. ఇది 20 ఇంచెస్ వస్తుంది మేడం ఇది. దీంట్లో కూడా green colour, pink colour, red colour, maroon colour dolls colours ఉంటాయి. దీనికి హెవీ కావాలంటే హెవీ డెకరేషన్ ఉంటుంది. సింపుల్ గా కావాలంటే దీనికి మనం యాడ్ చేసుకుంటే మన గోల్డ్ కానీ 1 గ్రామ్ గోల్డ్ కానీ కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనికి ఆర్చితో వస్తుంది ఫేస్ అనేది మనకి. దీనికి రావడమే ఇట్లా వస్తుంది. ఇందాక చూపించిన గ్రీన్ దాంట్లోనే పింక్ శారీ ఇది. దీనికి కూడా మేము సింపుల్ గా పెట్టాము హెడ్ అనేది. దీనికి కొప్పు వస్తుంది, జడ వస్తుంది, హెయిర్ కూడా లీవ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ ఆర్నమెంట్స్ అన్ని కూడా సెపరేట్ గా పర్చేస్ చేసుకోవచ్చు కదా,
చేసుకోవచ్చు మేడం. దీనికి మీకు కావాలంటే మనకు 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఆర్నమెంట్స్ అంటే జ్యువెలరీ మొత్తం 250 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
జ్యువెలరీ అంతా కూడా. ఇప్పుడు వెనకాల ఇది చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ సవరం కానీ అండ్ ఆల్సో ఈ ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా మీరు సెపరేట్ గా కూడా తీసుకోవచ్చు.
మనకు నచ్చిన దాన్ని బట్టి తీసుకోవచ్చు.
ఇప్పుడు అమ్మవారికి జ్యువెలరీ కానివ్వండి, లేదా హ్యాండ్స్ లెగ్స్ కూడా సెపరేట్ గా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఓకే
ఇదిగోండి నెక్స్ట్ ఐటమ్ చూపిస్తా. ఇది అనేది బ్రాస్ వస్తుంది, నాగు పగడతాను వస్తుంది. దీనికి మనం వచ్చేది మాత్రం ప్లెయిన్ వస్తుంది.
okay okay
మనం స్టోర్ లో డెకరేట్ చేసినాము, దీనికి ఆర్చి పెట్టాము, సర్పంతోనే వస్తుంది ఇది అనేది ఫేస్ అనేది. దీనికి క్రోన్, ఇయర్ రింగ్స్, ఎనామిల్ ఐస్ అన్ని మనం డెకరేట్ చేసుకున్నాము. దీనికి hair leave వస్తుంది, సవరం కూడా వస్తుంది.
okay ఓకే
దీనికి హ్యాండ్స్ అండ్ లెగ్స్ కావాలంటే గోల్డ్ దొరుకుతాయి, ఈ బ్రాస్ లో దొరుకుతున్నాయి, స్టోన్ లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి దీంట్లో కూడా చెక్క దాంతో వస్తుంది డాల్ అనేది.
okay
ఇదిగోండి yellow and blue colour combination చాలా బ్యూటిఫుల్ ఉంటుంది ఇది.
okay.
ఇది అనేది చెక్క వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో 2 సైజెస్ అవైలబుల్ ఉంటుంది మొత్తం.
కిరీటం కూడా మీరు సెపరేట్ గా పెట్టారు కదా, చాలా బాగుంది చూడండి.
ఇవన్నీ మొత్తం సపరేటే మేడం.
కిరీటం కానీ జ్యువెలరీ అండ్ ఇయర్ రింగ్స్ అన్ని మ్యాచింగ్ చేసి పెట్టారు, అంటే శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టు చాలా బాగా అనిపిస్తుంది చూడొచ్చు. కిరీటం కానివ్వండి, ఆ బొట్టు అండ్ ఇయర్ రింగ్స్, సో మెడలో ఈ నెక్లెస్లు కానీ శారీకి మ్యాచింగ్ లాగా వేశారు, చాలా బాగుంది. వెనకాల ఇది కూడా సెపరేట్ గా తీసుకోవచ్చు కదా, ఇది కూడా సెపరేట్ గా తీసుకోవచ్చు.
అవును మేడం, ఇవన్నీ సపరేట్ గా తీసుకో. దీంట్లో కలర్ చాయిస్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే, మన దగ్గర కాస్ట్ ఎలా ఉంటుందండి యాక్చువల్గా?
నెక్లెసెస్ మన దగ్గర 250 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి మేడం.
ఓకే
బిందీస్ అనేవి 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
ఓకే. అమ్మవారి విగ్రహాలు?
విగ్రహాలు 1200 నుంచి 1000 నుంచి స్టార్ట్ ఉన్నాయి. మీకు డాల్ సపరేట్ కావాలంటే డాల్ ఇస్తాం, డెకరేషన్ తో కావాలంటే డెకరేషన్ ఇస్తాం. నెక్స్ట్ మీకు మొత్తం బాడీ ఫుల్ బాడీ కావాలంటే కూడా ఫుల్ బాడీ కూడా మీకు చూపిస్తాను. ఆసనం మీద అమ్మవారు కూర్చొని ఆసనం మీద కూడా చూపిస్తాము.
ఓకే
దానికి తగ్గు మనకి బనానా లీవ్స్, అరటి చెట్లు, బనానా ట్రీస్ అన్ని అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, అవన్నీ కూడా వీడియోలో చూసేద్దాము ఖచ్చితంగా.
చూపిస్తాను మేడం, చూపిద్దాం.
అండ్ అంతేకాకుండా ఇలా సింహాసనం కావాలంటే కూడా సెపరేట్ గా తీసుకోవచ్చు.
సపరేట్ గా ఉంటుంది, అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
ఓకే, అన్ని కలర్స్ కూడా ఉంటాయి.
దీంట్లో 2
మీరు కావాలనుకుంటే చిన్నది పెద్దది మీరు కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో ఇవి ఎలా ఉంటాయండి కాస్ట్ మనకి ఏ రేంజ్ నుంచి ఉన్నాయి?
చిన్నది వచ్చి మనకి 3500 పడుతుంది మేడం. పెద్దది వచ్చి 4500 పడుతుంది. దీంట్లో 2 సైజెస్ ఉంటాయి. కలర్స్ కూడా 6 కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు మనకి చిన్నవి డెకరేషన్ తోనే వస్తాయి. స్మాల్ సైజ్ నుంచి 8 ఇంచెస్ నుంచి వస్తాయి. ఆ డాల్స్ ఇప్పుడు చూద్దాము. చాలా చాలా అందంగా ఉన్నారు అమ్మవారు. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి. కొప్పు వస్తుంది, ఫ్లవర్స్ వస్తుంది, అమ్మవారి ఫేస్ కూడా వస్తుంది, జడ కూడా వస్తుంది మేడం. దీంట్లో కూడా సైజెస్ అవైలబుల్ ఉంటాయి. 4 సైజెస్ ఉంటాయి ఇందులోని.
ఓకే, సో వెబ్సైట్ లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు మేడం, వెబ్సైట్ లో కూడా ఉంది మేడం.
ఆన్లైన్ కూడా ఉంది మనకి, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉందండి.
చేస్తాం మేడం, వరల్డ్ వైజ్ కూడా చేస్తాం,
సో కొన్ని చూపిస్తాను నేను. సో ఇప్పుడు ఇక్కడ చూసే విగ్రహాలన్నీ కూడా యూఎస్కి షిఫ్ట్ చేస్తున్నారు. ఇవన్నీ ఆర్డర్ బుక్ చేసుకున్నారు అనమాట. సో అట్లా వేరే ఏ కంట్రీకి పోయినా సరే షిప్పింగ్ అనేది చేస్తారు.
షిప్పింగ్ చేస్తాం మేడం, చేస్తాం మేడం.
ఓకే,
దీంట్లో కొంచెం పెద్ద సైజ్ చూపిస్తున్నా మేడం.
కాస్ట్ ఏంటండి?
దీని కాస్ట్ వచ్చి 3250 పడుతుంది. మొత్తం డెకరేషన్ తోనే వస్తుంది మేడం ఇది.
ఓకే, యాక్చువల్గా ఓన్లీ ఫేసే కావాలంటే ఎంతలో ఉన్నాయి మనకి?
ఇట్లా ఇది తీసుకో 150 నుంచి స్టార్టింగ్ ఉంది మేడం. ఓన్లీ ఫేస్ కావాలంటే 150 నుంచి ఉంది.
ఓకే ఓకే
కొంచెం డెకరేషన్ తో 800, ఇంకొంచెం డెకరేషన్ తో 1200. ఇంకా దానికి మనం ఎట్లా చేసుకోవాలంటే అట్లా, హెవీ కావాలంటే హెవీ కూడా చేసిస్తాం మనము.
ఓకే,
ఇదిగోండి, దాని తర్వాత కూడా చూపిస్తా. ఇదే ప్యాటర్న్ లో కొంచెం పెద్ద సైజ్ వస్తుంది ఇది. ఇది వచ్చి మనకి 4250 పడుతుంది మేడం. దీనికన్నా పెద్ద ఇంకా 2 సైజెస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ డాల్స్ లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి, గ్రీన్ కలర్ వస్తుంది, మెరూన్ కలర్ వస్తుంది, పింక్ కలర్ వస్తుంది. కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది కొంచెం పెద్ద సైజులు కదా.
ఈ రెండు కొంచెం పెద్ద సైజెస్ మేడం, ఈ మూడు చిన్న సైజెస్.
Okay okay
ఇంకా ఇట్లనే తీసుకపోయి లక్ష్మీ అమ్మవారు వరలక్ష్మి వ్రతానికి పెట్టుకున్నా కూడా నో ప్రాబ్లం మేడం. మొత్తం అలంకరణతోనే ఉంటుంది, ఈజీ ఇప్పుడు అందరికి ఇది.
okay.
Okay ma'am.
So next చాలా బాగుంది ఇదైతే. అసలు చూస్తే ఫస్ట్ కళ్ళు ఇక్కడికే వచ్చేస్తాయి. చాలా బాగా అలంకరిస్తారు, చూడొచ్చు. పైన కొప్పు కానివ్వండి, జ్యువెలరీ, ముక్కు పుల్ల, ear rings, necklace and also జడకు వచ్చేసి కూడా మనకి స్టోన్స్ తోటి అలంకరణ చేశారు. చాలా చాలా బాగుంది. ఇది ఎంతండి కాస్ట్?
ఇది వచ్చి 15,500 పడుతుంది మేడం. మొత్తం ఆసనంతో ఉంటుంది, ఆసనంతో ఉంటుంది ఇది.
Okay okay
next ఇది గోదావరి కొప్పు వచ్చి మళ్ళీ జడ వస్తుంది మనకి. దీన్ని కూడా ఇంకొంచెం హెవీగా చేసుకోవచ్చు అనుకుంటే ఇక్కడ హ్యాండ్స్ అండ్ లెగ్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. మనకి స్టోన్ లో అంటే స్టోన్ లో దొరుకుతుంది, బ్రాస్ లో అంటే బ్రాస్ లో కూడా అవైలబుల్ ఉంది మేడం.
okay
దీని నెక్స్ట్ ఇంకొంచెం అలంకరణ కోసం ఇక్కడ బనానా ట్రీస్ మేడం ఇది.
okay.
దీంట్లో కూడా 3 సైజెస్ ఉంటాయి. 8 ఉంటుంది, 10 ఉంటుంది, 12 ఇంచెస్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
కాస్ట్ అండి?
కాస్ట్ 800, 1200, 1500 start madam ఇవి.
ఓకే, ఓన్లీ
అవైలబుల్ ఉన్నాయి మేడం. ఓన్లీ చూపిస్తాను మేడం. ఇప్పుడు అమ్మవారికి వెనుక డెకరేట్ చేయడానికి తోరణాలు చూపిస్తాను. తోరణాల్లో కూడా 3 కలర్స్ ఉంటాయి, 3 సైజెస్ కూడా ఉంటుంది మనకి. ఇవ్వండి, ఇది స్మాల్ సైజ్ వస్తుంది మేడం. ఈ స్మాల్ సైజ్ వచ్చి 650 పడుతుంది. దీంట్లో గ్రీన్, బ్లూ, రెడ్ 3 కలర్స్ ఉంటాయి. ఇది మనకి 950 పడుతుంది. దీంట్లో కూడా 3 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. దీని తర్వాత పెద్ద సైజు, దీంట్లో కూడా 3 కలర్స్, 4 కలర్స్ వస్తాయి. దీంట్లో మెయిన్ కూడా యాడ్ అవుతుంది థర్డ్ సైజ్ లోనే. దీనికన్నా పెద్ద సైజ్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి మేడం. నెక్స్ట్ దీనికి ఇప్పుడు మనం ఇంత ఫస్ట్ మనం చూపించినట్టు బనానా లీవ్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇవి కూడా అరటి పండ్లు ఉంటాయి. ఇంకా అరటి పండ్లు కూడా డెకరేషన్ చేస్తారు. దీంట్లో కూడా 3 సైజెస్ ఉంటాయి. దాంట్లో కూడా 3 సైజెస్ లోని 750, 950, 1250లో సైజెస్ ఉంటాయి. దీంట్లో కమలహాసనాలు ఉంటాయి, అమ్మవారు కూర్చోపెట్టడానికి ఆసనాలు. దీంట్లో కూడా 3 సైజులు ఉంటాయి madam, small, medium, large. 1800, 1500, 2250లో ఉంటుంది సైజ్ అనేది. దీంట్లోని పింక్ లో వస్తుంది. పింక్ లో వచ్చి మనకి 2 సైజెస్ ఉంటాయి. దీంట్లో 1050 ఒకటి ఉంటుంది, 1250 ఒకటి ఉంటుంది సైజు. స్మాల్ ఒకటి, మీడియం ఒకటి. అమ్మవారు కూర్చున్నాక పక్కన ఆసనాలు పెడతారు. దాంట్లోని రౌండ్ పిల్లర్స్ ఒకటి వస్తాయి, స్ట్రైట్ పిల్లర్స్ కూడా వస్తాయి. ఇవైతే చాలా బాగుంటాయి మేడం. డెకరేట్ చేసిన లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ కూడా ఉండదు. దీని ప్రైస్ వచ్చి 950, 1050, 1250లోనే వస్తుంది, మన రేంజ్ లోనే వస్తుంది. నెక్స్ట్ అమ్మవారి ఫేసులు కొంతమంది కలసాలు పెట్టుకొని, బిందెలు పెట్టుకొని అమ్మవారి ఫేసులు డెకరేషన్ చేసుకుంటారు. ఇది డెకరేషన్ తోనే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి 1415. దీనికి ఇయర్ రింగ్స్, నెక్లెస్, హారం అన్ని వస్తాయి. దీంట్లో ప్లెయిన్ ఫేస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి. ఇది వచ్చి ప్లెయిన్ ఫేస్ వస్తుంది. దీంట్లో కూడా 3 సైజెస్ ఉంటాయి. ఇది 150, 250, 300, 3 సైజెస్ అవైలబుల్ ఉంటాయి. దీంట్లో కూడా ప్లెయిన్ లో కూడా ఆర్చి వచ్చి ఉంటుంది మనకి. రెండు సర్వలు పెట్టుకొని ట్రెడిషన్, కొంతమంది దీనికి హ్యాండ్స్ అండ్ లెగ్స్ యాడ్ చేసుకుంటారు, శారీ ర్యాప్ చేసుకుంటారు బిందెలు పెట్టి, దానికి కూడా ఇది అవైలబుల్ ఉంటుంది. దీంట్లో కూడా 3-4 వెరైటీస్ ఉంటాయి మేడం మన దగ్గర.